కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అమాయకులైన యువతులను నమ్మించి మభ్యపెట్టి మధ్యప్రదేశ్కు అక్రమంగా తరలించి విక్రయించిన సంఘటన బాధితుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చింది. మహిళల అక్రమ తరలింపుపై పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రామానుజన్ వివరాలు వెల్లడించారు. ఆసిఫాబాద్ మండలంలోని వాడిగొంది గ్రామానికి చెందిన యువతి సంవత్సరం క్రితం తప్పిపోగా ఆమె తండ్రి తన కూతురు కోసం గాలిస్తున్నాడు. సదరు మహిళ గత నెలలో ఆధార్ కార్డు అప్డేట్ చేయగా అది బాధితురాలు ఇంటికి పోస్టులో వచ్చింది. కార్డుపై ఉన్న ఫోన్ నెంబర్కు డయల్ చేయగా మధ్యప్రదేశ్కి చెందిందని తెలియడంతో బాధితురాలు తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇది తెలుసుకున్న జిల్లా కేంద్రంలోని మరో బాధితురాలు పోలీసులను కలిసి ఫిర్యాదు చేయగా బాధితురాలు ఫిర్యాదు మేరకు పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారించగా నేరం అంగీకరించారు. దీనికి సంబంధం ఉన్న 9 మంది నిందితులను గుర్తించగా 6 నిందితులను అదుపులోకి తీసుకోగా 3 నిందితులు పరారీలో ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు.
ఏమనగా ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఒక వారం రోజుల క్రితం వాదిగొండి గ్రామానికి చెందిన ఒక యువతి మిస్ అయినట్టు, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ మిస్ అయినట్టు ఒక పిటిషన్ ఇచ్చారు. దాని మీద ఒక మిస్సింగ్ కేసు కట్టడం జరిగింది. భాగంగా బాధిత యువతి యొక్క వివరాలు ప్రకారం తనను మోసగించి తక్కువ కులానికి చెందిన వ్యక్తిగా చూపిస్తూ తనని అమ్మివేసిన ఎవరు పట్టించుకునేవారు ఉండరని చెప్పేసి భావించి తనని 1,30,000 రూపాయలకు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులకు అమ్మినట్లు తెలిపింది. వారు ఆమెను బలవంతంగా తప్పుదారిలో నెట్టివేసినట్లు ఆమె తెలిపింది. ఈ నేపథ్యంలో మరో బాధిత యువతి ముందుకొచ్చి తనను కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వేరే వ్యక్తులకు 1,10,000 రూపాయలకు అమ్మేశారని, అదేవిధంగా మోసపోయానని తెలియజేయడం జరిగింది. ఈ రెండు సంఘటనలపై